హలో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. లక్ష్మి అర్జున్ వాళ్ళతో కలిపి ఢిల్లీ వెళ్తుంది కదా, ఇక వాళ్ళ బాబుకి నామకరణం ఫంక్షన్ చేస్తూ ఉంటుందన్నమాట. ఇక అర్జున్ వాళ్ళ మదర్ ఇక వాళ్ళకి తెలిసిన ముత్తైదులు వాళ్ళందరినీ తెలిసిన వాళ్ళ చుట్టుపక్కల అందరినీ పిలుస్తూ ఉంటుందన్నమాట. ఇక అందరూ వస్తారు ఫంక్షన్కి. ఇక నామకరణం ఫంక్షన్లో లక్ష్మి వాళ్ళ బాబుని పట్టుకొని కూర్చుంటుంది. ఇక వచ్చిన వాళ్ళలో ఒక ఆవిడ, అదేంటండి మీ కోడల్ని బాబుని మాత్రమే కూర్చోబెట్టారు, మీ అబ్బాయిని కూడా కలిసి కూర్చోపెడితే ముగ్గురు బాగుంటుంది కదా చూడటానికి అని చెప్పి అనగానే, అయ్యో ఆవిడ మా కోడలు కాదండి, మా బంధువుల అమ్మాయి అని చెప్పి అర్జున్ వాళ్ళమ్మ చెప్తుందనమాట. ఇక లక్ష్మి ఆవిడ కోడలు అని వేరే వచ్చిన వాళ్ళు అందరూ అనుకునేసరికి లక్ష్మి షాక్ అయ్యి బాధపడుతుంది. మరోపక్క ఇటు మిత్ర దత్తత ఫంక్షన్ కూడా చేస్తూ ఉంటారు కదా పాపని తీసుకొచ్చాక. ఇక పాపకి నామకరణం అలాగే దత్తత ఫంక్షన్ అని చెప్పి హోమం కూడా పెట్టుకుంటారనమాట. ఇక హోమం అది జరిపిస్తూ ఉంటారు. ఇక పంతులు గారేమో పాప పేరు 3 సార్లు చెవిలో చెప్పండి అని చెప్పి అనగానే ఇక అమ్మ చెప్పు అని చెప్పి మిత్ర అంటాడు. అప్పుడు అరవింద పాప పేరు మహాలక్ష్మి అని చెప్పి చెప్పిరా మహాలక్ష్మి అని 3 సార్లు చెప్పు మిత్ర అని చెప్పి అనగానే ఇక మిత్ర మహాలక్ష్మి అన్న పేరు కాకుండా లక్కీ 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 అని 3 టైమ్స్ చెప్తాడు. అదేంట్రా మహాలక్ష్మి అని చెప్తే నువ్వేంటి లక్కీ అన్నావు అనగానే, ఈ ఇంట్లో లక్ష్మి అన్న పేరు పలకడానికి నాకు అస్సలు ఇష్టం లేదమ్మా, అందుకే నా కూతురికి నేను లక్కీ అని పేరు పెట్టాను అని చెప్పి మిత్ర అంటాడు.